Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభాభి వందనములు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మీరు, నేను, మనందరము క్షేమముగా ఉండే భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించాడు. అదే రీతిగా ఈరోజు మరొకసారి మీతో కలిసి ఈ రీతిగా వాక్యమును పంచుకోవడానికి ప్రభువు నాకు ఇచ్చిన కృపను బట్టి యేసు ప్రభువుని నేను స్తుతిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలను చదువుకుందాము. నేను జ్ఞానిని గదా అని నీవనుకొనవద్దు, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. ప్రియులారా, ఇక్కడ దేవుడు మాట్లాడుచున్నటువంటి మాట, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. మరి ఈ లోకంలో చూసినట్లయితే నిజంగా కొంతమంది జ్ఞానులు ఉన్నారు, కానీ కొంతమంది అజ్ఞానులు కూడా ఉన్నారు. మరికొంతమంది తెలిసి తెలియని వారు ఉన్నారు. కానీ ఈ రోజుల్లో చూస్తే మరి ఎవరిని చూసినా ఎవరికి వారే మేము చాలా జ్ఞానవంతులము, మాకు చాలా తెలుసు, మాకు అంతా తెలిసిపోయింది అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు చాలామంది. ఏమండి, ఏమి తెలియని వారు కూడా అన్నీ తెలిసినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఏమండి, అందుకే దేవుడు అంటున్నాడు, నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోకయ్యా, జ్ఞానం నా దగ్గర సంపాదించు. వాక్యం అంటుంది, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే అతడు నన్ను అడగవలెను, నేను అతనికి దానిని దయచేస్తాను అని మరి యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వాక్య భాగంలో రాయబడింది. కాబట్టి దైవ జ్ఞానం సంపాదించుకోవాలి, మంచి దేవుని జ్ఞానంతో ప్రతి మనిషి నింపబడాలి. సరే, దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ, నేను జ్ఞానిని కదా నీవు అనుకోనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము. ఈ రోజున మరి చాలామంది ఎలా జీవిస్తున్నారంటే, మరి భక్తి చేస్తున్నారు, అలాగనే లోకాన్ని పాపాన్ని కూడా వెంబడిస్తూ ఉన్నారు. చర్చికి వస్తూనే ఉన్నారు. మరి అందరూ కాదు, కొంతమంది చర్చికి వస్తున్నారు. మరి మరలా చర్చికి వస్తూ కూడా వారు లోకానుసారమైనటువంటి విషయాలు కలిగి ఉంటున్నారు, లోకాచారాలు కలిగి ఉంటున్నారు. బైబిల్కు దేవునికి వ్యతిరేకమైన పద్ధతులు, మూఢనమ్మకాలు, ఏమండి, మరి లోకాచారాలు కలిగి ఉంటున్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, చెడుతనం విడిచిపెట్టు, భయభక్తులు కలిగి ఉండు, చెడుతనం విడిచిపెట్టు. ఏమండి, భక్తి చేయాలి, చెడును దూరంగా ఉంచాలి. చాలామంది భక్తి చేస్తూనే ఇంకా మందుకు బానిసలు, ఇంకా లోకానికి బానిసలు, అక్రమాలకు బానిసలు, దోపిడీ, దొంగతనాలకు, ఏమండి, లంచగొండితనాలకు, వీటన్నిటి కూడా బానిసలైపోయి వారు పాపాన్ని విడవలేని వారుగా ఉన్నారు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు భయభక్తులు కలిగి ఉండాలి, చెడుతనాన్ని విడిచిపెట్టాలి. ఇంకా నేను జ్ఞానిని కదా అనుకునే దాని దగ్గర చెడుతనం అంటున్నాడంటే కొంతమంది జ్ఞానంగా చెడుతనం చేస్తున్నారు, తెలివిగా. నేను తప్పించుకుంటాలే, ఈ మోసం చేసి, ఈ పాపం చేసి నేను తప్పించుకుంటాలే, ఈ అన్యాయం చేసి నేను తప్పించుకుంటా, నాకు చాలా తెలివి ఉంది, తప్పించుకునే తెలివి ఉంది అని. నీకు జ్ఞానం అంటూ ఉంటే ఒకవేళ అది ఎదుటివానికి మేలు చేయడానికి ఉపయోగపడాలి, కానీ పాపాలు, మోసాలు, అన్యాయాలు, అక్రమాలు చేయడానికి జ్ఞానం ఉపయోగించకూడదు కదండి. కాబట్టి భయభక్తులు కలిగి ఉంటే మరి క్షేమం కలుగుతుందని చెప్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. ఎముకల్లో బలం ఉంటే దేహములో ఆరోగ్యం ఎక్కువ ఉంటుంది. ఈ రెండు ఎక్కడున్నాయనంటే చెడుతనం విడిచిపెట్టి భయభక్తులు కలిగి ఉండడంలో దేహంలో ఆరోగ్యం ఉంటుందంట, ఎముకలకు సత్తు ఉంటుందంట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రేమతో మనవి చేస్తున్నా, మరి ఈరోజు ఇప్పటి వరకు ఇంకా ఏదైనా చెడుతనంలో కొనసాగుతూ ఉంటే ఆ చెడును దూరం చేసుకోవడం అనేది చాలా మంచి విషయం. చెడు ఎప్పుడైనా చెడే, దాని పేరే చెడు అని పెట్టారు. ఏమండి, చెడ్డతనము, పాపం, మోసం అనేది వాటి పేరే. మరి అవి అలా ఉన్నాయి. అవి ఏదో ఒక రోజు ఏ చెడైనా మనిషిని ఇబ్బంది పెడుతుంది, పాపం కానీ ఏదైనా నష్టం తెస్తుంది, రోగం తెస్తుంది, అన్యాయం అన్యాయం అయిపోతాము, లే ఆ లాస్ట్కి వస్తే దేవుని రాజ్యానికి దూరం అయిపోతాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది, భయభక్తులు కలిగి ఉండండి, చెడుతనాన్ని విడిచిపెట్టండి, నీ దేహానికి ఆరోగ్యమును నీ ఎముకలకు సత్వయను దేవుడిచ్చేటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడు ఆ రీతిగా మీకు ఆరోగ్యము, మీ ఎముకల్లో బలము, మీ కుటుంబాల్లో క్షేమము సమృద్ధిగా కలిగించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. నాతో కూడా ప్రార్థనలు ఏకీభవించండి, మీకు మేలు కలుగుతుంది. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీ వందనాలు. గొప్ప దేవ, మీ పాదములకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాను. దర్శించండి దేవా ఈ బిడ్డలను. ఈరోజు మట్టుకి ఇంకా దేవుని నిన్ను వెంబడిస్తూ ఇంకెంతమంది చెడులో ఉన్నారో వారు ఆ చెడును విడిచి వారి ఆరోగ్యమును, క్షేమమును, దీవెనవి పొందడానికి సహాయం చేయండి. వారి కుటుంబాల్లో ఉన్న వ్యాధి, బాధ, బలహీనతలు దూరపరిచి బిడ్డలకు మేలు చేయమని మీ సన్నిధి తొడవచ్చుమని, మరలా ప్రార్థించే అవకాశం కల్పించమని, మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ బిడ్డలందరిని ఆశీర్వదించమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. Praise the lord. మీ అందరికీ వందనాలు. దేవుడు మనందరిని దీవించునుగాక. మొదటిసారి చూస్తున్న వారైతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వాక్యమును షేర్ చేయండి, ఎదుటి వరకు మేలు కలుగుతుంది. మీ ప్రార్థన అవసరతలు కామెంట్ బాక్స్లో రాయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాము. అదే రీతిగా మా ప్రోత్సాహం కొరకు ఒక లైక్ కొట్టండి. ప్రభు చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాము. Thank you. God bless you.